గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారానికి చివరి రోజు కావడంతో సిద్దిపేట జిల్లాలో ప్రచారం ఊపందుకుంది. రూరల్ మండలంలోని రావురుగుల, తోర్నాల గ్రామాల్లో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థులు భట్టు తిరుపతి, పద్మావతి, గోపీనాథ్ రెడ్డి ఇంటింటి ప్రచారం చేపట్టారు. అయితే ఆదర్శంగా తీర్చిదిద్ది పెండింగ్ పనులు పూర్తి చేస్తారని ఉంగరం గుర్తు అభ్యర్థి భట్టు తిరుపతి హామీ ఇచ్చారు. తోర్నాల గ్రామాన్ని హరీష్ రావు సహకారంతో అభివృద్ధి చేస్తారని కత్తెర గుర్తు అభ్యర్థి పద్మావతి తెలిపారు. భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ ఇద్దరు అభ్యర్థులు తమ ప్రచారంతో ఓటర్లను ప్రభావితం చేస్తున్నారు.
గ్రా గ్రామం రావురుకుల గ్రామంలో నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను భట్టు తిరుపతి. నేను ఇంతకుముందు కూడా సేవా కార్యక్రమంలో పాల్గొన్నాను. దయచేసి ఇప్పుడు కూడా సేవా కార్యక్రమం చేద్దామని ముందుకొచ్చాను. నామినేషన్ వేయకముందుకే ఇంటింటికి పోయినా, ఇంటింటికి అడిగిన, బాబు మరి నేను వేస్తున్న నామినేషన్ మీరు ఓట్లు వేస్తారా అని అడిగితే, బిడ్డ నువ్వు వెళ్ళు, నువ్వు నామినేషన్ వేసిరా, మేమందరం నీ వెనుక ఉంటాం, నేను గెలిపించుకుంటామని చెప్పేసి నా గ్రామస్తులు నాకు మాట ఇవ్వడంతో నేను ముందుకు పోయినా. ముందుకు పోయి ఇలా నామినేషన్ చేసి సర్పంచ్ లేవడ్డా. నా గ్రామ ప్రజలు నన్ను అత్యధిక మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపిస్తారని వాళ్లకు పాదాభివందనం చేస్తున్నాను. నేను ఒకటే చెప్తున్నా, మా రోడ్డు మధ్యలోకి వచ్చింది, ఆగిపోయింది కొంతమంది. ఆ అది ఆగకుండా సార్ దగ్గర పోతా, హరీష్ రావు దగ్గర పోయి హరీష్ రావు సహకారం తీసుకొని ఖచ్చితంగా రోడ్డు చేపిస్తా. అలాగే మా ఎస్సీలు ఎన్నడో ఎన్నడ నుంచో కళ పోషమ్మ గుడి ఇప్పుడు కూడా కొంచెం అయింది, ఇంక కొంచెం ఉంది, కొంచెం మిగిలిపోయింది. అది నేను నా చేతుల మీద చేసి మన పోషమ్మ గుడి కూడా మన పండగ పోషమ్మ పండుగ కూడా చేసుకుందాం. అలాగే బొడ్రాయి పండుగ అనేది ప్రతి విలేజ్లో ఉంది, మా విలేజ్లో లేదు. ఆ బొడ్రాయి పండుగ కూడా చేసుకుంటాం తొందరలోనే నేను గెలవగానే. అలాగే కచేరీ కూలిపోయింది, అది కూడా మా పిల్లలకు మన మా పిల్లలకు లైబ్రరీకి కట్టించి అది కూడా లైబ్రరీకి సహకరిస్తాను. గ్రా గ్రామం రావురుకుల గ్రామంలో నేను సర్పంచ్.
తోర్నాల గ్రామ ప్రజలందరికీ నా నమస్కారములు. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి. గ్రామ అభివృద్ధి కోసం నేను పాటుపడతాను. ఓటు అనే హక్కు మీకుంది, విద్య అనే బలం నాకుంది. నేను కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రజలకు అందరికీ న్యాయం చేస్తాను. తోర్నాల గ్రామ ప్రజలందరికీ నా నమస్కారములు. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి. గ్రామ అభివృద్ధి కోసం నేను పాటుపడతాను. ఓటు అనే హక్కు మీకుంది, విద్య అనే బలం నాకుంది. నేను కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రజలకు అందరికీ న్యాయం చేస్తాను. తోర్నాల గ్రామ ప్రజ
తోర్నాల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నా భార్య పద్మ దేవి గారు పోటీ చేస్తున్నారు. మా గ్రామాన్ని అన్ని విధాలుగా శాయశక్తుల డెవలప్ చేస్తా అని చెప్పేసి మీ పత్రికాముఖంగా నేను విన్నవించుకుంటున్నాను. మా గ్రామానికి నేను గెలిచిన వెంటనే ఒక శ్మశాన వాటికకు ఒక వెహికల్ అరేంజ్ చేస్తాను. మరియు ఎవరు చనిపోయినా వాళ్ళకు ఒక ఐదు వేల ఆర్థిక సాయం చేద్దానని చెప్పి వాగ్దానం చేస్తున్నాను. మరియు పేద వధువరులు ఎవరైనా ఉంటే వారి కోసం నేను పుస్తమట్టలు ఇస్తానని చెప్పేసి మనవించుకుంటున్నాను. గ్రామ ప్రజలు, యువత అందరు కలిసి మమ్మల్ని ఆశీర్వదించి మా భార్య పద్మాదేవిని గెలిపిస్తే గ్రామాభివృద్ధికి తోడ్పడతాను, నా గుండెల్లో పెట్టి చూసుకుంటానని చెప్పేసి.